అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజని. నేను చెప్పేది కథ కాదండి, ఇది జరిగే వాస్తవాలు. ఒక పిరికోడు ఉంటాడు, వాడు అడవి దాటాలి. ఎవరన్నా వస్తారేమో తోడు కోసం కూర్చొని ఉంటాడు. ఇంకొక పిరికోడు వస్తాడు, వాడు కూడా అడవి దాటాలి. ఆ ముందు కూర్చున్నవాడిని చూస్తాడు, ఏంటి నువ్వు అడవి దాటాలా అని అంటే, అవును నేను కూడా దాటాలి. సరే నేనైతే చాలా ధైర్యస్తుడిని, నేను సింహం వచ్చినా కూడా చీల్చి చెండాడతాను, అలాంటి వాడిని, కాకపోతే ఎవరన్నా తోడు వస్తే బాగుండు అనేసి వాడు గొప్పగా చెప్పుకుంటాడు. యువతల ఇంకొకడేమో, నేను కూడా దొంగలు వచ్చినా కూడా లెక్క కూడా చేయను, వాళ్ళని తరిమి కొడతాను, అలాంటి ధైర్యస్తుణ్ణి, ఎవరన్నా ఉంటే సంభాషించుకుంటూ పోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను. సరే పద ఇద్దరం వెళ్దామని చెప్పేసి వెళ్తుంటారు. వీళ్ళు ఏంటంటే ఒకళ్ళకొకళ్ళకి భరోసా ఇచ్చుకుంటున్నారనమాట. పర్వాలేదు, ధైర్యస్తుడు ఉన్నాడు నా పక్కన, ఏ పర్వాలేదు అని ఒకళ్ళకొకళ్ళు మనసులో అనుకుంటారు. అనుకొని అడవిని సునాయాసంగా దాటేశారు. అలాగే అంతకుముందు పూర్వకాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. ఆ ఉమ్మడి కుటుంబాలు అత్త మామ, ఆడపడుచులు, తోడికోడళ్ళు, మళ్ళీ అత్త మామలకి అమ్మ నాన్నలు అలా ఉండేవాళ్ళు. ఏదైనా సరే సమిష్టిగా మాట్లాడుకునేవాళ్ళు, సమిష్టిగా చేసుకునేవాళ్ళు, కూరగాయలు పండించుకునేవాళ్ళు, చక్కటి ఆహారం తినేవాళ్ళు. పిల్లలు కంటుంటే ఒక్కళ్ళకి ఇంకా చాలే అనే మాట అనేది రానియకుండా మేమున్నాం కదా, మేము చూసుకుంటాం, నీకెందుకు, ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉన్నాయని అడగరు. పిల్లలు ఎంతమంది ఉన్నారు అని అడుగుతారు. ఆ పిల్లలు ఎక్కువ ఉంటే సంతాన లక్ష్మి అని వాళ్ళు పెద్దవాళ్ళు భరోసా ఇచ్చేవాళ్ళు, ధైర్యాన్ని ఇచ్చేవాళ్ళు. అలాంటప్పుడు వాళ్ళు ఆ పెద్దవాళ్ళ మాటలు విని పిల్లలు కూడా ఎక్కువ మందిని కనేవాళ్ళు. అందరూ కలిసి సమిష్టిగా చేసుకునేవాళ్ళు, గొడవలు లేకుండా ఉండేవాళ్ళు. చక్కగా ఉగాది పచ్చడి ఎలాగైతే తింటారో అలాంటి షడ్రుచులతోటి రోజు చారు కాసుకొని తాగేవాళ్ళు. వాళ్ళ మైండ్ కూడా అంత ఆరోగ్యకరంగా ఉండేది. వాళ్ళు ఎలాంటి నెగిటివ్ థాట్స్ అనేవి వాళ్ళకు ఉండేవి కాదు, కలిసిమెలిసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే ఆఫీసులకి వెళ్తారు, ఫాస్ట్ ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటారు, తెప్పించుకుంటారు. ప్రతిరోజు ఎప్పుడో ఒకసారి తింటే ఏమి కాదు, కానీ ప్రతిరోజు తినేవాళ్ళు కూడా ఉన్నారు. ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకొని ఫుడ్ తెప్పించుకొని తినేవాళ్ళు ఉన్నారు. ఆ దాంట్లో tomato sauce, chilli sauce, soya sauce, రకరకాల సాసులన్నీ కలిపి అంత టేస్టింగ్ సోడా, టేస్టింగ్ సాల్ట్ వేసేసి వంటలు చేస్తారు. అవి తినేసరికి ఆ టేస్టింగ్ సాల్ట్ వల్ల హెల్త్ పాడైపోయింది, మైండ్ మొద్దుబారిపోయింది. ఇక మైండ్ ఎవరన్నా చెప్పినా కూడా వాళ్ళ మాటలు రుచించవు, ఎవరు చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఒకవేళ ఉంటే వాళ్ళ మాటలు వినరు. నువ్వేంటి నాకు చెప్పేది, నేను చదువుకున్నాను, ఇంత పెద్ద ఉద్యోగం చేస్తున్నానని వాళ్ళ మాటలు కూడా వినరు. వీళ్ళు ఎట్లా అయిపోతారంటే వాళ్ళ మైండ్ వాళ్ళ ఆలోచనల ద్వారానే ముందుకు పోతుంటారు. ఎందుకంటే ఏదన్నా సమస్య వస్తే తట్టుకోలేరు, డిప్రెషన్కి వెళ్తారు. చచ్చిపోవాలా, లేకపోతే చంపేయాలా, మొగుడు చంపాలా, లేకపోతే పెళ్ళాన్ని చంపాలా, పిల్లల్ని చంపాలా, లేకపోతే సూసైడ్ చేసుకోవాలా. ఇలాంటి థాట్స్ ఎందుకు వస్తాయంటే వాళ్ళు తినే ఫుడ్ వల్ల వస్తాయి. మంచి ఫుడ్ తింటే మంచి ఆలోచనలే వస్తాయి. వాళ్ళు నెగిటివ్గా ఆలోచించుకుంటారు. ఇక ప్రతిదీ చిన్నది చిన్నది కూడా వాళ్ళు పరిష్కారం చేసుకోలేకపోతున్నారు. ఇప్పుడు జనరేషన్ డిప్రెషన్లోకి వెళ్తున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. అలాంటి ఫుడ్ తిని ప్రతిరోజు తెప్పించుకొని తిని అలాగ అయిపోతున్నారండి చాలామంది. వెనకటి వాళ్ళు ఆ ఫుడ్ వేరు, అది సాత్వికంగా ఉండేది, బాగా కడుపు నిండా తినేవాళ్ళు, కష్టం చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రతిదీ ఆలోచనలే. చిన్న మాట భర్త అన్నా కూడా తట్టుకోలేకపోతున్నారు, భార్య ఏదన్నా అన్నా కూడా వాడు తట్టుకోలేకపోతున్నాడు. ఎందుకు ఈ డిప్రెషన్లు, ఎందుకు ఈ టెన్షన్స్, ఎందుకు? వాళ్ళు తినే ఫుడ్ అండి, అలాంటి ఫుడ్ తింటారు. ప్రతి ఫుడ్లో కూడా టేస్టింగ్ సాల్ట్ వేస్తారు. దానివల్ల ప్రతిదీ కూడా నెగిటివ్ థాట్స్ వస్తాయి, ఆరోగ్యం హెల్త్ పరంగా పాడైపోతారు. నిజంగా ఇంట్లో అంత అన్నం వండుకొని పచ్చడేసుకొని నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సరిపోద్ది. అలాంటి ఫుడ్ తిని ఈరోజు జనరేషన్ ఇలాగ అయిపోతున్నారండి. నిజంగా చాలా బాధేస్తుంది అనమాట ఇప్పుడు వాళ్ళని చూసి. ఏదన్నా పాడైపోయే వాళ్ళ గురించి చెప్పినా కూడా వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. మాకు తెలుసులే, ప్రతి ఒక్కళ్ళు మాకు సలహాలు ఇచ్చేవాళ్ళే అనే టైప్లో మాట్లాడుతున్నారు. ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా అలాగున్నారండి. ఒక అన్నదమ్ములు ఇద్దరు పొలానికి వెళ్తారు. వెళ్తే తమ్ముడు ఒక గడ్డి మోపు కట్టుకొచ్చుకుంటాడు. ఇక అది ఎత్తే వాళ్ళు లేరని చెప్పి అది ముందు పెట్టుకొని నిల్చుకొని ఉంటాడు. అంతలేక అన్న వస్తాడు. ఇదేందిరా, దీన్ని లేపగలవు, పట్టు నేనున్నాను, నేను లేపుతాను అని చెప్తాడు. ఏమి లేపడు, అలాగా చేయి పట్టుకొని ఆనిస్తాడు. వాడే తమ్ముడే లేపుకొని తల మీద ఎత్తుకొని పెట్టుకుంటాడు. ఎందుకంటే అదొక భరోసా, భద్రత. అన్న లేపుతానన్నాడు కదా, అదొక భరోసా అనమాట, అదొక ధైర్యం. అలాంటి ధైర్యము, అలాంటి భద్రత ఈ రోజుల్లో యువతకి లేదండి. అందుకే ఇన్ని జరుగుతున్నాయి. ముందు ముందు ఇంకా ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కలిసి ఉంటే కలుగు సుఖం అంటారు. అందరికీ నమస్కారం.